సెయింట్ లూయిస్ హిందూ టెంపుల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిక్రమ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇటీవల బ్రహ్మోత్సవాల సందర్భంగా సంకల్పించిన పరిక్రమ అందుబాటులోకి రావడంతో రథయాత్ర చేయడంతో పాటు భక్తులు మాడవీధులలో నడవడానికి వీలు కల్పించామని, ఫండ్ రైజింగ్ ద్వారా హిందూ టెంపుల్ ని మరింత డెవలప్ చేస్తామని నిర్వాహకులు తెలిపారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్యత ఫలసిద్ధిరస్తు. హరిః వరుణో విక్రమా కుబేరోర్దక్షయా శ్రీః.
సెయింట్ లూయిస్లో ది హిందూ టెంపుల్లో ప్రస్తుతం మనం ఉన్నాము. టెంపుల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు, పూజలు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇక్కడ స్కెడ్యూల్ అన్ని కూడా చేసి ఉన్నాయి. ప్రస్తుతం టెంపుల్లో జరుగుతున్న కార్యక్రమాలు, అలాగే టెంపుల్కి సంబంధించి మరిన్ని విషయాలు మనతో పాటు మాట్లాడడానికి టెంపుల్కి సంబంధించిన చైర్ ఉన్నారు, వారితో మనం మాట్లాడదాము. సార్ చెప్పండి, అంటే టెంపుల్కి సంబంధించి ఇప్పటి వరకు మనం చూసుకుంటే కనుక పూజలు అలాగే బ్రహ్మోత్సవాలు కూడా జరిగాయని చెప్తున్నారు. సో ఎలా ఉంది ఇక్కడ అన్ని కూడా అరేంజ్మెంట్స్?
యా, అరేంజ్మెంట్స్ అన్ని బాగానే జరిగినాయి. రీసెంట్గా అయిపోయినాయి, బ్రహ్మోత్సవాలు ఫినిష్ చేశాము. ఈ బ్రహ్మోత్సవాలతో పాటు ప్రీస్ట్ క్వార్టర్స్, ఈ పరిక్రమ ఉంది కదా, ఇదంతా ఈ సర్ఫేస్, సిమెంట్ సర్ఫేస్ అంతా కూడా రీసెంట్గా బిల్డ్ చేశాము. ఇంతకుముందు టెంపుల్ చుట్టూ తిరగడానికి ఎక్కడ అవకాశం లేదు. ఇప్పుడేంటి టెంపుల్ చుట్టూ రథము, వాహనాలు ఉన్నప్పుడు ఈ రథాలను తిరగాలంటే పరిక్రమ మార్గం కావాలని బిల్డ్ చేశాము. సో 1.25 million funds raise చేశాము. సో ప్రీస్ట్ క్వార్టర్స్కి దీనికి చాలామంది డోనర్స్, బిగ్ సపోర్ట్ ఉంది ఈ టెంపుల్కి. And we have a big community center out there. We built for like $8 million. And we have involvement of lot of volunteers, hundreds of volunteers, and we all work together, and we had a successful Brahmotsavam.
Okay, అంటే ఇవాళ రథయాత్రకు సంబంధించి అన్ని కూడా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి కదా, సో ఎంతసేపు పాటు జరుగుతుంది, ఎలాంటి రథోత్సవం జరుగుతుంది ఇక్కడ?
ఈరోజు కళ్యాణం జరుగుతుంది కదా, కళ్యాణం తర్వాత అనమాట.
ఓకే
బ్రహ్మోత్సవం, రథోత్సవం వేరు. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ప్రతి ఫంక్షన్, మేజర్ ఫంక్షన్ అన్ని కూడా ఇప్పుడు రథోత్సవాలు చేస్తున్నాము. చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు పార్టిసిపేషన్కి.
ఓకే
సో బ్రహ్మోత్సవాలు కూడా మనకు ప్రతిరోజు 2 నుంచి 3 వేల మంది వచ్చి పార్టిసిపేట్ చేశారు. So this process is going to continue. Every major festival we're going to do the Rathotsavam.
Okay, అంటే టెంపుల్కి సంబంధించి ఇక్కడ తెలుగు కమ్యూనిటీ కూడా చాలా పెద్దదని చెప్పి వింటూ ఉన్నాము. సో ఎంతమంది పబ్లిక్ వరకు మీరు ఒక కార్యక్రమం ఇక్కడ చేస్తే ఎన్ని వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు?
యా, మినిమం 3,000 నుంచి 5,000 మంది వరకు వస్తూ ఉంటారు. శివరాత్రి అయితే కొంచెం ఎక్కువ వస్తారు, 5,000 నుంచి 6,000 వరకు.
సో మీరు చెప్పండి, అంటే టెంపుల్కి సంబంధించి ఫండ్ రైజింగ్ కానీ మిగతా అంటే కమ్యూనిటీ సెంటర్ కూడా ఉంది, సో ప్రత్యేకత ఏంటనుకోవచ్చు? అంటే అన్ని టెంపుల్స్కి కూడా ఉంటూ ఉంటుంది కదా.
ఫస్ట్ నేను ఈ పరిక్రమ మార్గం గురించి చెప్తాను. విజయబుడ్డి గారు చెప్పినట్టు ఇనీషియల్గా మనము ఈ రథం తిరగటానికి మాడవీధులు, బ్రహ్మోత్సవాల టైప్లో మాడవీధులు అన్నీ స్టార్ట్ చేశాము. కానీ ఇది కట్టిన తర్వాత భక్తులు ఎలా రిసీవ్ చేస్తున్నారంటే ఇది ఒక సేక్రెడ్ ప్లేస్ కింద, మార్గం కింద చెప్పులు లేకుండా 108 ప్రదక్షిణాలు చేయటం అండ్ 24 మంది పొరుగుదండాలు పెట్టడం, రైట్? ఇలా జరిగేపాటికి ఏంటంటే ఇది ఒక ప్రతిష్ట పెరిగిపోయింది ఆ మార్గానికి. అందుకనే మేము ఇక్కడ ఎవరిని చెప్పులతో రానివ్వకుండా అండ్ కార్లు రానివ్వకుండా, మేము ఇనీషియల్ ప్లాన్లో అయితే అవన్నీ లేవు. వన్స్ కట్టిన తర్వాత భక్తులు ఆ రకంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నట్టు చేశారు. దానివల్ల ఏంటంటే దీని పవిత్రత పెరిగింది. ప్రతి ఈరోజు 25th anniversary of the temple. అందుకని మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతూ ఉంది. రథోత్సవానికి వాహనాన్ని, గరుడ వాహనాన్ని స్టార్ట్ చేశాము.
ఓకే
సో ఎవ్రీ ఫెస్టివల్కి రథముతో యొక్క వాహనము చుట్టూ పరిక్రమ మార్గం చుట్టూ ఇది జరుగుతూ ఉంది.
ఓకే. సో ఇక్కడ లార్జెస్ట్ టెంపుల్ అనుకోవచ్చా? అంటే ఇక్కడ మన చుట్టుపక్కల సెయింట్ లూయిస్లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఆలయ గోపురం కావచ్చు, గర్భగుడి కావచ్చు, అన్నీ కూడా ప్రత్యేకంగా ఉన్నాయి లోపల. సో ఏం చెప్తారు?
మిడ్ వెస్ట్కి కంపేర్ చేసుకుంటే this is the biggest one and this is the largest. And of course compare to the Chicago, <coughs> this is also the one of the biggest one. And ఇక్కడ నుంచి టిపికల్గా ఆర్కాన్సస్ నుంచి, లేకపోతే కెంటకీ నుంచి, లూయివిల్ నుంచి, ఎక్కడి నుంచి అయినా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ పర్టికులర్గా Ayyappa is the first one is the installed in the America. Actually America first ప్రతిష్ట and all that stuff. Kanyaka Parameshwari కూడా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ అయ్యప్ప ఎవరైనా తీసుకున్నప్పుడు, దీక్ష తీసుకున్నప్పుడు 41 days whenever they taking the Deeksha, they are taking the Pathinettam Padi and they are going to the Ayyappa. It's a very special comparatively all the other temples.
so ఆలయం లోపల కనుక మనం చూస్తే ప్రత్యేకంగా అక్కడ విగ్రహాలు కూడా ఈ మధ్య కాలంలో అరేంజ్ చేసామని చెప్తున్నారు. అంటే పల్లకిలు కావచ్చు, మిగతా అన్ని కూడా. సో ఎలా ఉన్నాయి అవన్నీ?
ఇవన్నీ ఇప్పుడు బ్రహ్మోత్సవం తోటి విజయబుడ్డి గారు, ప్రెసిడెంట్ గారు, కిషోర్ గారు చెప్పారు కదా. సో ఇప్పుడు now that we build out the all this parikrama and now we have the new five vahanams, all these new vahanams like Suryaprabha వాహనము, గజవాహనము and all that stuff. So ఎప్పుడైనా కూడా ఏదైనా ఈవెంట్ జరిగితే పర్టికులర్గా, so today is the Srinivasa Kalyanam, so we're going to be having the Garuda vahanam.
గరుడ వాహనం.
So ఇప్పుడు ఒక Shiva Parvati something is going on, we're going with the Nandi vahanam around that one. So we're taking an opportunity and each and every devotee wanted to be participated in the programs and they wanted to be more of in the part of the events.
Right, thank you. So మొత్తానికైతే సెయింట్ లూయిస్లో ఆలయంలో మాత్రము గర్భగుడిలో టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్క దేవుడు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. అలాగే ఇక్కడ వాహనాలు ముఖ్యంగా మనం చూస్తే గరుడ వాహనం కానీ లేదంటే నంది వాహనం కానీ ప్రతి ఒక్క దేవుడికి సంబంధించి ఇక్కడ రథయాత్రలు అలా జరుగుతూ ఉంటే ప్రత్యేకమైన ఏర్పాట్లతో మేమన్నీ కూడా చేస్తున్నాము. ఫండ్ రైజింగ్ ముఖ్యంగా కనుక మనం చూసుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా ఇక్కడ ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ముందుకు రావటం జరిగింది. అలాగే చుట్టుపక్కల సెయింట్ లూయిస్లో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతుంటాయి కాబట్టి అందరి ఆదరణ కూడా చాలా బాగుందని చెప్పి కమిటీ సభ్యులందరూ కూడా చెప్తున్నారు.